స్త్రీలు ట్యూబెక్టమీ ఆపరేషన్ చేయించుకుంటే లావు అయిపోతారా?
ట్యూబెక్టమీ ఆపరేషన్ చేయించుకుంటే లావు అవడం ఉండదు. కొందరు ఆపరేషన్ అయింది కదా అని నెలల తరబడి ఏ పని చేయకుండా బలంగా తినాలని తెగ తినేస్తారు. దాంతో ఒళ్ళు వచ్చేస్తుంది. అధికంగా తినడం వల్ల ఒళ్ళు రావడమే తప్ప ట్యూబెక్టమీ ఆపరేషన్ వల్ల ఒళ్ళు రావడం ఉండదు. ఈ ఆపరేషన్లో కేవలం అండాశయాల నుంచి గర్భాశయానికి అండాన్ని తీసుకుని పోయే ట్యూబును మధ్యలో కత్తిరించి రెండు కొసలు ముడివేయడం ఉంటుంది. దాంతో వీర్యకణంతో అండం కలిసే అవకాశం ఉండదు. ఆ రకంగా గర్భం రాకుండా అవుతుంది. ట్యూబులు కట్ చేయడం వల్ల ఎటువంటి అనర్థాలు కలగవు. ట్యూబెక్టమీ అనేది స్త్రీలలో శాశ్వత గర్భ నిరోధక పద్ధతి. దీనిని సాధారణంగా కుటుంబ నియంత్రణ కోసం చేయించుకుంటారు. ఈ ఆపరేషన్ గురించి చాలా మందిలో ఒక సాధారణ అపోహ ఉంది, ఇది చేయించుకుంటే బరువు పెరుగుతారని లేదా లావు అవుతారని. కానీ వైద్యపరంగా చూస్తే ట్యూబెక్టమీ ఆపరేషన్ వల్ల నేరుగా బరువు పెరగడం లేదా లావు అవడం అనేది జరగదు. ఈ ఆపరేషన్ శరీరంలో హార్మోన్లను ప్రభావితం చేయదు, కాబట్టి బరువు పెరగడానికి ఇది కారణం కాదు. కొంతమంది స్త్రీలు ఆపరేషన్ తర్వాత బరువు పెరిగినట్లు గమనిస్తారు, కానీ దీనికి కారణం ఆపరేషన్ కాదు, వారి జీవనశైలి. ఉదాహరణకు, ఆపరేషన్ అయిన తర్వాత కొందరు ఎక్కువ రోజులు విశ్రాంతి తీసుకుంటూ శారీరక శ్రమ చేయడం తగ్గిస్తారు. అదే సమయంలో శరీరానికి బలం రావాలని అనుకుని అధికంగా ఆహారం తీసుకుంటారు. ఈ రెండు కలిస్తే తక్కువ కదలిక, ఎక్కువ తినడం, బరువు పెరగడం సహజం. కాబట్టి బరువు పెరగడానికి ట్యూబెక్టమీ కారణం కాదు, ఆహారం మరియు జీవనశైలి మార్పులే కారణం. ట్యూబెక్టమీలో ఏం జరుగుతుందంటే, అండాశయాల నుంచి గర్భాశయానికి అండాన్ని తీసుకునిపోయే ఫలోపియన్ ట్యూబులను కత్తిరించి రెండు చివర్లను ముడివేస్తారు. దీనివల్ల వీర్యకణం అండంతో కలవలేదు, ఫలితంగా గర్భం రాకుండా ఉంటుంది. ఈ ప్రక్రియ హార్మోన్ల ఉత్పత్తిని ఆపదు, ఎందుకంటే హార్మోన్లు అండాశయాల నుంచి వస్తాయి, ట్యూబుల నుంచి కాదు. అందువల్ల ఈ ఆపరేషన్ శరీర బరువు మీద ఎటువంటి ప్రభావం చూపదు. ట్యూబెక్టమీ తర్వాత బరువు పెరగకుండా ఉండాలంటే ఏం చేయాలి? మొదట, ఆపరేషన్ తర్వాత వైద్యులు సూచించిన విశ్రాంతి సమయం తప్ప ఎక్కువ కాలం నిష్క్రియంగా ఉండకండి. సాధారణ రోజువారీ పనులను క్రమంగా మొదలు పెట్టండి. రెండవది, ఆహారంలో సమతుల్యత పాటించండి. అధిక క్యాలరీలు ఉన్న ఆహారాన్ని ఎక్కువగా తినడం మానండి. బలం కోసం అనే అనవసరంగా ఎక్కువ తినడం వల్ల బరువు పెరిగే అవకాశం ఉంటుంది. మూడవది, రోజూ కొంత వ్యాయామం చేయడం అలవాటు చేసుకోండి. నడక, యోగా లేదా తేలికపాటి శారీరక శ్రమలు బరువును అదుపులో ఉంచుతాయి. కొంతమంది స్త్రీలలో ట్యూబెక్టమీ తర్వాత బరువు పెరగడం గురించి మాట్లాడుతూ దాన్ని ఆపరేషన్తో ముడిపెడతారు.
కానీ వైద్య శాస్త్రం ప్రకారం ఈ ఆపరేషన్ హార్మోన్ల సమతుల్యతను దెబ్బతీయదు కాబట్టి బరువు పెరగడానికి ఇది కారణం కాదు. అయితే ఒకవేళ ఆపరేషన్ తర్వాత బరువు గణనీయంగా పెరిగి ఇతర సమస్యలు, అలసట, ఋతుచక్రంలో మార్పులు కనిపిస్తే అది వేరే ఆరోగ్య సమస్య కావచ్చు. అలాంటప్పుడు డాక్టర్ను సంప్రదించడం మంచిది. చివరగా, ట్యూబెక్టమీ ఒక సురక్షితమైన, సరళమైన ఆపరేషన్. దీనివల్ల శరీరంలో పెద్ద మార్పులు లేదా అనర్థాలు జరగవు. బరువు పెరగడం గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కానీ ఆరోగ్యకరమైన జీవనశైలిని అనుసరించడం ద్వారా ఈ అపోహను నివారించవచ్చు.